విశాఖ ఉక్కు పరిశ్రమలో అన్యాయంగా తొలగించిన ఐదు వేల నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరసన ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం నాయకులు వల్లూరి రాజుబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖ ఉక్కు పోరాటంపై తీవ్ర ఆంక్షలు విధిస్తూ ఉక్కు పరిశ్రమ లోపల పోలీసులను మోహరించి పోరాడే కార్మికులపై నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారని విమర్శించారు. బీజేపీ ప్రైవేటీకరణ విధానాలకు డూడు బసవన్నలా చంద్రబాబు తలూపుతూ ప్రజాస్వామిక పోరాటాన్ని అడ్డుకుంటూ రాష్ట్ర ప్రజలు చేసిన ప్రాణత్యాగాలను అవమానించారని అన్నారు. అసలు పరిశ్రమే పెట్టని అర్సెలర్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం కేంద్రానికి ఇనుప పనులు కేటాయించాలని సిఫార్సు చేసిన బాబుగారికి విశాఖ ఉక్కు గనుల విషయం ఎందుకు ప్రస్తావించలేదని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వ వైఖరి ఇలాగే కొనసాగితే రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. తొలగించిన ఐదు వేల నాలుగు వందల కార్మికులను తక్షణం విధుల్లోనికి తీసుకోవాలని, విశాఖ ఉక్కు పరిశ్రమకు సొంత గనులు కేటాయించాలని, ప్రైవేటీకరణ విధానాలను విడనాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు జి బేబీరాణి, జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, జిల్లా కోశాధికారి మలకా రమణ, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల పద్మ, వర్కింగ్ కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ, టి రాజా, పెన్షనర్స్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి K Satyaraju, A P medical representative union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చివుకుల వెంకట్రావు, రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి వర్మ, ఐఎఫ్టియు నాయకులు ఆర్ రాఘవులు, ఐసీసీటీయు రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచె అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ పోరాడి వందలాది గ్రామాలు ఖాళీ చేసి వేలాది ఎకరాల భూమి ఇచ్చి ముప్పై రెండు మంది బలిదానాలతోటి అనేక మంది ఎంపీలు ఎమ్మెల్యేల రాజీనామాలతోటి సాధించుకున్న విశాఖ ఉక్కును ఒక పథకం ప్రకారం కుట్రపూరితంగా ప్రైవేట్ పరం చేయాలని మోడీ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఈ మోడీ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలోని ప్రభుత్వాలు డూడు బసవన్లా తల ఊపుతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఐదు వేల నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని విశాఖ ఉక్కులో తొలగించారు. ఇది చాలా దుర్మార్గమైంది. మీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వానికి వంత పాడుతుందా, ఈ ప్రజల హక్కుల్ని కాపాడుతుందా, విశాఖ ఉక్కును కాపాడుతుందా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు విశాఖ ఉక్కును కాపాడడం పోయి దాన్ని పరిరక్షించాల్సింది పోయి మోడీ ప్రభుత్వానికి డూడు బసవన్లా తల ఊపుతా ఉన్నారు. ఇది చరిత్ర క్షమించదు, రాష్ట్ర ప్రజలు క్షమించరు. మీ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. తక్షణం తొలగించిన ఐదు వేల నాలుగు వందల మంది కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలి, ప్రైవేటీకరణ నిలిపివేయాలి, విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. ఇప్పటికే ఉద్యోగుల్ని వాలంటీర్ రిటైర్మెంట్ పేరుతో తొలగించడానికి కుట్రలు సాగిస్తా ఉన్నారు. ఈ కుట్రలు ఎటువంటి పరిస్థితుల్లో సాగనివ్వం, దీన్ని అడ్డుకుని తీరుతాం. మా నిరసనలు దృష్టిలో పెట్టుకుని మీ విధానాలు మార్చకపోతే భవిష్యత్తులో కార్మిక పోరాటాల ద్వారా మీకు తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ దేశంలో రాష్ట్రంలో హక్కులు అడిగితేనే నేరం అయిపోయింది. కార్మికులు హక్కులు అడిగితే, ప్రజల హక్కులు అడిగితే మరి వాళ్ళు నేరస్తులుగా పరిగణించబడి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి లోపలేసినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే మరి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో కొన్ని సంవత్సరాలు కొన్ని ఏళ్లుగా అక్కడ పోరాటం చేస్తున్నటువంటి ప్రైవేట్ కాంట్రాక్ట్ కార్మికులను దాదాపు ఐదు వేల నాలుగు వందల మందిని నిర్దాక్ష్యంగా పనిలోంచి తీసేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఏఎఫ్టియు అలాగే ఏపీఆర్సీఎస్గా మేము తీవ్రంగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మరి తీసినటువంటి తొలగించినటువంటి కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క విశాఖ ఉక్కును పరిరక్షించాలి. ఇది కేవలం నష్టాల్లో పోతుంది అనేటువంటి ఒక రోమను తీసుకొచ్చి నష్టాల్లో పోనిచ్చి దాన్ని ప్రైవేట్ శక్తి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటా ఉన్నాయి. మరి దీన్ని తక్షణమే ఆపు చేయాలి. ఇది ప్రైవేటీకరణ అవ్వకుండా దీన్ని నిలువరించాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ యొక్క ఈ కలెక్టరేట్ ఆంధ్ర ఇక్కడ కాకినాడ కలెక్టరేట్ వద్ద మేము ధర్నా చేస్తూ ఉన్నాం. మరి ఈ ధర్నాను ఈ ధర్నా ద్వారా మా యొక్క వాయిస్ని ప్రభుత్వానికి వినిపిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు దిగివచ్చి విశాఖ ఉక్కును పరిరక్షించాలి. దానికి ప్రత్యేకమైనటువంటి దాన్ని కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. విశాఖ ఉక్కును పరిరక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వల్లూరు రాజబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు.